అందరూ ముందుకు రండి. అదో పిల్లలందరూ రండి, పిల్లలందరూ రండి ముందుకి, అందరూ ముందుకు రండి. స్పీడ్గా నడవాలి, పర్వాలేదు. ఇవన్నీ అడ్డు పెట్టద్దు, స్పీడ్గా. చాలా దూరం ఆపేశారు. అయ్యా అందరూ ముందుకు రావాలి.
కార్యకర్తలు త్వరగా నడాలి, కార్యకర్తలు ముందుకు రావాలి.
నాన్న స్పీడ్గా నడవాలి. డబ్బులు కూడా వేగం నడిపించండి. చాలా గ్రామాలు వెళ్ళాలి, చాలా దూరంగా ఆపారు.
కార్యకర్తలు ముందుకు రావాలి, ముందుకు రావాలి అమ్మ, ముందుకు రండి,
నాన్న వెహికల్ వెళ్ళే, వెహికల్ వెళ్ళే,
ఎవరన్నారు జయకృష్ణ పక్కన Kala Venkatarao గారు.
ముందుకు రావాలి కార్యకర్తలు, ముందుకు రావాలి. వెహికల్ వెనక ఉండొద్దు, వెహికల్ వెనక ఉండొద్దు, ముందుకు రావాలి.
ముందుకు రావాలి, నడవాలి. అమ్మ అందరూ వేగం నడండి.
అందరూ ముందుకు రండి,
మీ గ్రామ పెద్దలందరూ ముందు నడవండి,
ముందుకు నడవండి.
వెహికల్ వెళ్ళి, వెహికల్ వెళ్ళి, వెహికల్ ముందుకు వెళ్ళరా బాబు. కిషోర్ స్పీడ్గా వెళ్ళ, స్పీడ్గా వెళ్ళ, స్పీడ్గా వెళ్ళాలి.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెంపు, ప్రతి రెండు నెలలకు కూడా ఒకసారి పెన్షన్ తీసుకునేలా అవకాశాన్ని కల్పిస్తున్న ఎన్డీఏ కూటమి. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దీపం పథకంలో భాగంగా ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న ఎన్డీఏ కూటమి. మీ అమూల్యమైన ఓటును గాజు గ్లాస్ పై వేసి శ్రీ నిమ్మక జయకృష్ణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఒక్క అవకాశం.